హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ వచ్చేసి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఈవినింగ్ స్నాక్ అయినా చేసుకోవచ్చు. ఈ రెసిపీ చేసుకోవటానికి ఫస్ట్గా వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా అటుకులు తీసుకోవాలి. అటుకులు వచ్చేసి సన్నగా ఉన్నవైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా పేపర్ అటుకులు వస్తాయి కదండి, అవైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ అటుకుల్ని 1-2 సార్లుగా ఈ డస్ట్ అంతా పోయేటట్టు బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. మనం ఈ అటుకులు ఏం నానపెట్టుకునే అవసరం లేదండి, జస్ట్ వాష్ చేసుకుంటేనే మనకి అటుకులు అయితే బాగా మెత్తగా చక్కగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వాష్ చేసుకున్న ఈ అటుకుల్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ, ఒక కప్పు దాకా గట్టి పెరుగు అయితే వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనం వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. అలాగే కొంచెం గట్టిగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు దాకా వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. 3 నుంచి 4 పచ్చిమిరపకాయలని అయితే ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ పిండిలో ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీరు ఇంకా కావాలి అంటే ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు, ఒక క్యారెట్ని తురిమి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అవైతే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగే అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, పిండంతా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక చిన్న బౌల్లో కొద్దిగా వాటర్ తీసేసుకొని చేతిని ఈ విధంగా డిప్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుంటూ మనం వడ షేప్లో చేసుకోవాలన్నమాట. మనం వాటర్లో చేతిని డిప్ చేసుకుంటూ చేసుకున్నామనుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటాయి, వడ షేప్ కూడా చక్కగా వస్తుంది. చాలా బాగా వచ్చాయి కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ని పెట్టేసుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. నేనైతే అరిటాకుల్ని ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నానండి. మనం ఇప్పుడు ఈ అరిటాకుల మీదే పెట్టి చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఈ విధంగా వడ షేప్లో చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ అరిటాకుల పైన అన్నింటినీ సెట్ చేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ అరిటాకు పైన పెట్టేసుకొని ఈ విధంగా ఒత్తేసుకున్నామనుకోండి, చాలా ఈజీగా అయిపోతాయన్నమాట. చూడండి, నేనైతే అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడైతే ఇడ్లీ ప్లేట్లను తీసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఇడ్లీ ప్లేట్లకి ఈ విధంగా అరేంజ్ చేసేసుకోవాలి. మీరు ఎన్ని ప్లేట్లకైతే అరేంజ్ చేసుకుంటున్నారు అనేది అయితే చూసుకొని అన్ని ప్లేట్లకి ఈ విధంగా అరేంజ్ చేసేసుకున్న తర్వాత చూడండి, వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతూ స్టీమ్ బయట వస్తున్నప్పుడే మనము ఇడ్లీ ప్లేట్లను అయితే పెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్లని పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కొన్ని మనము డీప్ ఫ్రై కూడా చేసుకుంటున్నామండి. నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే ముందే పెట్టేశాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ మనం ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదండి. ఒక 20 సెకండ్స్ అలా ఆగిన తర్వాత అటువైపు ఇటువైపు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవేం ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మరి కొంచెం మనం ఇడ్లీ కుక్కర్లో అయితే స్టీమ్ పెట్టుకున్నాం కదండి, అవైతే ఉడికాయే లేదా అనేది అయితే చూసేద్దాం. చేత్తో ఈ విధంగా అన్నప్పుడు మనకి చేతికి అంటుకోలేదు అంటే కుక్ అయ్యాయి అని అర్థం అండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 నిమిషాల పాటు వీటిని చల్లారనివ్వాలి. మనం డీప్ ఫ్రై చేసుకున్న వడలైతే చూపిస్తున్నాను చూడండి. వడలైతే ఎంత చక్కగా వచ్చాయో కదండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోలేదన్నమాట. ఇప్పుడైతే ఒకటి తుంపి కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. నేనైతే పుదీనా చట్నీతోటి సర్వ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కావాలి అంటే టమాటో సాసు లేదంటే టమాటో చట్నీతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూడండి, మనం ఇడ్లీ కుక్కర్లో స్టీమ్కి అయితే పెట్టుకున్నాం కదండి, అవైతే పూర్తిగా చల్లారాయి. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఈ విధంగా తీసుకుంటూ వీటికున్న ఆకులైతే ఈ విధంగా రిమూవ్ చేసేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. నేనైతే ఈ విధంగా ఆకులు పెట్టి ఉడికించుకున్నాను కదండి. మీరు కావాలి అంటే ఆకులు పెట్టకుండా అలాగే డైరెక్ట్గా ఇడ్లీ ప్లేట్లలో పెట్టేసుకొని అయినా కూడా ఉడికించుకోవచ్చు అనమాట. వీటికైతే ఒక చుక్క ఆయిల్ కూడా అస్సలు వేయలేదండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా చేసుకొని తిన్నామనుకోండి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. పిల్లలకు కూడా ఈ విధంగా చేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే చూడండి, రెండింటిని నేను ఒకే ప్లేట్లోనే సర్వ్ చేసి చూపిస్తున్నాను. పుదీనా చట్నీతోటి సర్వ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇందులోకి చట్నీలైనా బాగుంటాయి, లేదు అంటే టమాటో సాస్ అయినా కూడా చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై చేసుకున్న వాటికంటే కూడా నాకు ఈ ఇడ్లీ కుక్కర్లో ఉడికించుకున్నాం చూడండి, అవైతే టేస్ట్ చాలా బాగా నచ్చాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, మనం ఎక్కడ ఇందులో ఒక చుక్క ఆయిల్ కూడా యూస్ చేయలేదు కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ అడిగి మరీ చేపించుకొని తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటాయి.
మరి ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.